మాది పెదపాడు విలేజ్ సార్ ఇదే గ్రామము ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు నమస్కారం సార్ మా గ్రామాన్ని స్వాతంత్రం వచ్చి ఇన్ని రోజులు అవుతున్నా ఎవరు గుర్తించలేదు సార్ మీరు గుర్తించి మా గ్రామానికి మమ్మల్ని ఎంత ప్రేమించే సమస్య ఉంది సార్ మేము కనీసము బయట వెళ్ళడానికి కూడా ఖాళీ గడక వెళ్తున్నాము సార్ మాకు రోడ్డుతో పాటు బ్రిడ్జ్ కూడా సార్ కావాలి సార్ మాకు అక్కడ వంతెన డుమరు పెద్దపాడుకు మధ్యలో వంతెన ఉంది సార్ గ్రామంలోనే వాటర్ వెళ్ళడానికి కూడా మాకు వర్షాకాలం వచ్చినప్పుడు స్టాక్ అయిపోయిన స్వాతంత్రం వచ్చి మీరు ప్రేమించి మా గ్రామానికి వచ్చినంత అధికారులు ఎవరికి రాలేదు సార్ సార్ మాము చాలా ఇబ్బంది పడినాం సార్ మా గ్రామంతా మామూలు తగ్గించే కనీసం ఖాళీ నడక నాకు మా పీఠించి గ్రామం తా కనీస సౌకర్యాలు ఇల్లా ఉంచి మీరు మా చాలా గుర్తించతారు సార్ అందుకు మాజాంజనం సార్ తీసుకే చాలా తక్కువ సార్ మీరు మా ప్రేమించే తెచ్చక అంబాస్కే ప్రేమించే ఇల్లు సార్ ఏమాకిచ్చు సార్ మా ఇచ్చే మారుమూల ప్రాంతం మన డుంగురుగుడ హెడ్ క్వార్టర్ దగ్గ మంజాన్స్కే మాట ఇప్పటి ఇప్పటివరకు రోడ్డు వాహాలేదు సార్ కనీసము ఈ గ్రామంలో అనేక మనకు కావలసిన విధి మనసు అంబాసే తీర్చా చూసుకుని నేను వేదత మంజాన్స్కే మమ్మ గుర్తించే వారి సార్